మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ మెజిస్ట్రేట్ తీర్పునిచ్చింది. దీంతో కాకానీని భారీ పోలీసు బందోబస్తు మధ్య నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులపై వెంకటగిరి మునుసూబు కోర్టులో సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. సుమారు రెండున్నర గంటల పాటు వాదనలు జరిగాయి. రెండు గంటలకు భోజన విరామం అనంతరం మెజిస్ట్రేట్ తీర్పునిచ్చారు. జూన్ తొమ్మిదవ తేదీ వరకు రిమాండ్ విధిస్తూ నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించాలని తీర్పునిచ్చారు. ఈ తీర్పుపై ప్రభుత్వ తరపున లాయర్లు మరికొంతసేపు చర్చించారు. నెల్లూరు కేంద్ర కారాగారం కాకాని సొంత నియోజకవర్గంలో ఉండడంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడే అవకాశముందని, దీనివల్ల ఇబ్బందులు తలెత్తుతాయని రాజమండ్రి కేంద్ర కారాగారానికి తరలించాలని కోరారు. కాకాని వైపు వాదిస్తున్న వైసీపీ లాయర్లు సైతం గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించాలని కోరారు. ఇరువైపులా వాదనలు విన్న మెజిస్ట్రేట్ మాత్రం నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించేలా తీర్పునిచ్చారు. ఇదిలా ఉంటే నెల్లూరు కేంద్ర కారాగారంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, ప్రజాప్రతినిధి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న నేపథ్యంలో ఆయన్ను స్పెషల్ కేటగిరీ కింద పరిగణిస్తూ ఆయనకు మెరుగైన సదుపాయాలు కల్పించేలా గదిని కేటాయించాలని కోరారు. దీనిపైన కొద్ది నిమిషాల పాటు వాదనలు జరిగినట్లు సమాచారం. జడ్జిమెంటు అనంతరం వెంకటగిరి కోర్టు నుంచి ప్రత్యేక పోలీసు బలగాల మధ్య కాకానీని నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. కాకానీని కోర్టుకు తరలించడంతో వైసీపీ ముఖ్య నేతలు తిరుపతి ఎంపీ గురుమూర్తి, మాజీ మంత్రి Anil Kumar Yadav, M L C, city Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy, Venkatagiri incharge Nedurumalli Ramkumar Reddy, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకున్నారు. కోర్టు ఆవరణం సరౌండింగ్లో రెండు వందల మీటర్ల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండడంతో గూడూరు డీఎస్పీ ఆధ్వర్యంలో పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అడుగడుగునా తనిఖీలు నిర్వహించారు. మొత్తానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఆందోళనలు, నిరసనలు జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
బండి బండి ఎక్కడ పెట్టారు?
బయట దాంటారా? ఏం కాదు.
Okay sir, sorry sir, sorry sir, thanks.
Viswasai educational society వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.